నమస్కారం, welcome to MANA NEWS. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలు, మొత్తం రూరల్ మండలం 18 గ్రామాలు. ఈ 18 గ్రామాలు అదేవిధంగా 1, 2 డివిజన్లు కోడూరుపాడు, నారాయణరెడ్డిపేట, గొడవలపాడు, అల్లీపురం, పెచ్చెరుకూరు, రాజుపాలెం పార్ట్ ఈ యొక్క ప్రాంతాల్లో 24 గంటలు త్రీ ఫేజ్ కరెంట్ సౌలభ్యాన్ని కలిగించేందుకు ఇది ప్రజలకు ఎంతో మేలు చేస్తుంది. 24 గంటలు త్రీ ఫేజ్ కరెంట్, దీనికోసం 24 కోట్ల రూపాయల వ్యయంతో పనులు ప్రారంభించాం. వేగవంతంగా పనులు జరుగుతాయి. జూలై 30వ తారీఖుకి ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇస్తాం. దీనివల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. 24 గంటలు త్రీ ఫేజ్ కరెంట్ దశాబ్దాల కల, ఆ ప్రాంతవాసుల కల, అది నెరవేరుతుంది. దాని మీద ప్రత్యేకంగా ఈరోజు అధికారులతో సమీక్ష పెట్టి వారికి లక్ష్యాలు నిర్దేశించడం జరిగింది. ఏ గ్రామంలో ఎప్పటి లోపల పూర్తి కావాలా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. అన్ని గ్రామాలు 18 గ్రామాలు నెల్లూరు రూరల్ మండలం, అదేవిధంగా 1, 2 నగర కార్పొరేషన్ పరిధిలో డివిజన్లు ఈ 2 మొత్తం జూలై 30వ తారీఖు కల్లా పూర్తి చేసి 24 గంటలు త్రీ ఫేజ్ కరెంట్ ప్రజలకు అందిస్తామని చెప్పేదానికి సంతోషం వ్యక్తం చేస్తూ.